Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం. ముందుగా నేను దీన్ని కుక్కర్లో చేస్తున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ బియ్యం తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు నానబెట్టి పచ్చనిపప్పు వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాక ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల పాలు, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని, నేనైతే మూడు గ్లాసుల పాలు రెండు గ్లాసుల వాటర్ వేసుకొని మూడు టేబుల్ స్పూన్లు చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకుందాము. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత తీస్తే ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటతో కలుపుకుంటే కొన్ని పాలు ఉన్నాయి కదా, ఈ పాలన్నీ ఉడికి దగ్గరకు వచ్చేదాకా మనము కంటిన్యూస్గా ఇలా ఉడికించుకున్నాక ఇది దగ్గరకు వచ్చిన తర్వాత ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తురుము వేసుకొని దీన్ని అంతా బాగా కలుపుకుందాము. బెల్లం అంతా కరిగి పాయసంలో కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఉన్నాం లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇలాచీలు రెండు దంచి వేసుకుందాము మంచి ఫ్లేవర్ కోసం. ఇలా అంతా కూడా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరొక బండల మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి నెయ్యి వేసుకొని నెయ్యి వేడయ్యాక జీడిపప్పులు వేసుకుందాం. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కిస్మిస్లు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసి నెయ్యితో సహా పాయసంలోకి వేసేసుకొని దీన్నంతా కూడా బాగా కలిపేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేస్తే ఎంతో టేస్టీగా ఉండే పరమాన్నం మనకి రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.